Hi friends, welcome to Yogya vlogs in Telugu. నిన్న మనం అనుకున్నట్టే ఈరోజు ధవళేశ్వరంలో వెలిసిన శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి టెంపుల్కి వెళ్దామండి. ఎప్పటిలాగే మనం ఇక్కడ కోటి బస్ స్టాండ్ నుండి బయలుదేరాము. ట్రైన్ ఫెసిలిటీ ట్రైన్ మీద వచ్చిన వాళ్ళైతే రైల్వే స్టేషన్ దగ్గర కాంప్లెక్స్ నుండి కానీ మన కోటి బస్ స్టాండ్ నుండి డైరెక్ట్ ధవళేశ్వరానికి సర్వీస్ ఆటోలు అనేది అవైలబిలిటీగా ఉంటాయి. ఇదిగోండి ఈ చెట్టు కనబడుతుంది కదా, ఇది ధవళేశ్వరం ఆటో స్టాండ్ అంటారు దీన్ని. ఇక్కడ ఎక్కారంటే మీకు ధవళేశ్వరానికి ట్వంటీ రూపీస్ సర్వీస్ ఛార్జ్ అనేది తీసుకుంటారు. నేను మేము వెళ్ళే టైంకి అయితే మంచి వర్షం వస్తుంది. ఆ వర్షంలో ఎలా ఉంది చూడండి మా క్లైమేట్, మా రాజమండ్రిని. ఇది రైల్వే స్టేషన్ రోడ్డు అండి. ఈ రైలు ఇంకా మనకి కోటూరు బస్ స్టాండ్ నుండి ధవళేశ్వరం వరకు కూడా ఎటువంటి టర్నింగ్స్ అనేవి తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. ఇది రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఇక్కడ ఎక్కొచ్చండి ఆటో. రైల్వే స్టేషన్ దగ్గర బయటకు వచ్చినా సర్వీస్ ఆటోస్ ఉంటాయి. లేదు మాకు ఓన్ వెహికల్ ఉంది, మేము అలాగే వచ్చేస్తాం అనుకునేలా ఉంటే మాత్రం నేను చెప్పినట్టుగా కోటి బస్ స్టాండ్ అయినా సరే రైల్వే స్టేషన్ అయినా సరే కంటిన్యూ డైరెక్ట్గా మనకి ధవళేశ్వరం వెళ్ళే రోడ్డు అని చెప్పి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. అది చూడండి, ఇది ధవళేశ్వరం సాయిబాబా టెంపుల్ అండి. ఈ సాయిబాబా టెంపుల్ దాటి ఇంకొంచెం ఎదరికి వెళ్ళిపోవాలండి. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ధవళేశ్వరం బస్ స్టాండ్ సెంటర్ అనేది ఒకటి వస్తుందండి. మన ఇక్కడ కూడా ఆగాల్సిన పని లేదు. మీరు ఆటో ఎక్కినప్పుడు ఆటో ఆయనకి చెప్తేనే సరిపోతుందండి. ధవళేశ్వరం పోలీస్ స్టేషన్ సెంటర్ అని చెప్పేసి ఇదిగోండి ఈ సెంటర్లో మనం దిగిపోవాలి. ఇక్కడ లోపల రైట్కి, అది మన ఓన్ వెహికల్ అయితే డైరెక్ట్ టెంపుల్ దాకా కూడా వెహికల్ వెళ్ళిపోతుంది. లేదా ఇక్కడ దిగిపోయి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి నడవాలి. అంటే లోపలికంటే ఈ ఆటో ఫెసిలిటీ అనేది తక్కువ. మనం తీసుకెళ్ళిన ఓన్ వెహికల్ ఏంటంటే డైరెక్ట్ స్టెప్స్ వరకు కూడా వెళ్ళిపోతుంది. మనం ఇంకా అక్కడ నుండి యాజ్ యూజువల్గా కిందన పార్కింగ్లో పార్క్ చేసుకోవచ్చు, పైకి వెళ్ళిపోవచ్చు. ఆ కనబడుతున్న షెడ్ ఉంది చూడండి, అందులోని రథం ఉంటుందండి. మన అంతర్వేదిలోని రథోత్సవం జరిగినప్పుడే ఇక్కడ కూడా రథం లాగడం అనేది జరుగుద్ది. అంటే ఇక్కడ నుండి ఇంత మన పోలీస్ స్టేషన్ దగ్గర రైట్ సైడ్ టర్నింగ్ తిరిగాం కదా, అక్కడ వరకు వచ్చి మళ్ళీ అక్కడ నుండి రిటర్న్ వచ్చి మళ్ళీ ఆ షెడ్లో పెట్టేస్తారు ఇయర్లీ వన్స్ అనేది. వచ్చేసామంటే ఆల్రెడీ మన టెంపుల్ కాడికి. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత నీట్గా ఉంటుందో, అది చాలా బాగుంటుందండి. మహా అయితే అప్రాక్సిమేట్గా ఒక ఫిఫ్టీ నుండి సెవెంటీ స్టెప్స్ ఉంటాయి అంతవరకు. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఈ పొల్యూషన్స్ కానీ సౌండ్స్ కానీ ఏం ఉండవు. ఓ పక్కేమో గోదావరి వస్తుంది, చాలా నీట్గా ఉంటుందండి, ప్రశాంతంగా సైలెంట్గా ఉండి. కొంచెం ఈ హడావిడి గందరగోళంలో మనం ఒక పీస్ఫుల్ ప్లేస్కి వెళ్ళాలనుకునేలా ఉంటే మాత్రం నేను సజెస్ట్ చేసే ప్లేస్లో ఇది ఒక ప్లేస్ అనేది నేను సజెస్ట్ చేస్తాను కూడాను. నేను గుడి లోపలికి ఎంట్రీ అయిపోదాం.
ఈ గుడికి ఉన్న ప్రత్యేకం ఏంటంటే గుడి పైన సొరంగం అనేది ఒకటి ఉంటుందంటండి. ఆ సొరంగం ఏంటంటే ఇక్కడ చెప్పే మాటల ప్రకారం ఒకరేమో కాశీ వరకు ఉంటుందంటారు, ఒకసేమో పెద్దపురం వరకు ఉంటుందంటారు, ఇంకొకసారి ఏమో ఆ డైరెక్ట్ గోదావరి అండర్ గ్రౌండ్ ఉంటుందంటారు తప్ప ఎవ ఎక్కడ వరకు ఉందని ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ సొరంగం అనేది మాత్రం మనకు చూపిస్తారు. అంటే లోపలికి వెళ్ళ మొబైల్ తీసుకెళ్ళడానికి అలౌటింగ్ లేదు. అక్కడ ఒక చిన్న టెంపుల్లో ఉండి సొరంగ మార్గం అనేది ఉంటుందన్నమాట. అది స్పెసిఫిక్గా పలానా టైం అంటూ ఒక టైంలో చూపిస్తుంటారు, ఇంకా అస్తమానం అంటూ ఉండదు. అదిగోండి ఎదురు పందిరి ఉంది కదా, అది సొరంగ మార్గానికి దారి అండి. ఇక్కడ కూడా చాలా చాలా సినిమా షూటింగ్ జరిగినాయండి. ఏ సినిమాలు అంటే మనకు అంత పట్టి ఒక ఐడియా అంటూ లేదు, కానీ నాకు తెలిసి రీసెంట్గా వచ్చింది కదండి రాజ్ తరుణ్ది సీతమ్మ అందాలు రామయ్య చిత్రాలని, ఆ షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది. అంటే గుళ్ళో మనం లోపలికంటే మొబైల్ అలౌట్ చేయలేదు, అందువల్ల మొత్తం మీకు అంటే గుడి సరౌండింగ్సే తప్ప లోపల చూపించలేను. ఇదండి గర్భగుడి చూడండి. నాకు కుదిరినంత వరకు జూమ్ చేసుకుంటూ వెళ్ళా. దర్శనం అయితే మీ అనుకోవచ్చు, అవి లోపల కనబడుతున్నది అదే విగ్రహం. అది ఇంకా అందుగురించి ఎక్కువ తీయొద్దని చెప్పేసి వెనకాల ప్రెజర్ చేశారు, ఇంక తప్పదని చెప్పేసి బయటకు వచ్చేసాం. ఈ గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఒక సారీ రైట్ సైడ్ ఒక శ్రీకృష్ణుడి విగ్రహం ఒకటి ఉందండి. Fountain type, water fountain type, చూడడానికి చాలా బాగుందండి అది. అక్కడ కొంచెం ఎదురుకు వచ్చేస్తే మీకు రైట్ సైడ్ ఇలా కిందకు ఉందండి. అంటే బేసిక్గా నేను ఎన్నిసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు కూడా కిందకి వెళ్ళాలి. అసలు కిందకి ఏదో రోడ్డు ఉన్నట్టుంది ఏంటని జస్ట్ అలా ఎదరికి వెళ్ళేటప్పటికి ఆ వ్యూ ఉందండి నిజంగానే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే గోదావరిని ఇప్పుడు మనం పైన వ్యూ చేస్తున్నాం చూస్తున్నాం. అంటే ఇప్పుడు మనం వైజాగ్ బీచ్కి వెళ్ళాం అనుకోండి, కైలాసగిరి నుంచి గో సముద్రం ఎలా చూస్తామో అలా ఇక్కడ ఈ కొండ నుంచి మనం గోదావరి వ్యూ అనేది మనం చూడగలుగుతున్నాం. అంటే కింద కూడా ఏ టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా వీలైనప్పుడు ఒకసారి వెళ్ళి మీకు అది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి పైన నుండి వ్యూ చూడండి. అదిగోండి, అదేదో ల్యాండ్ అనుకున్నారేమో, కాదండి, కొండ లోయ ఉంటుంది, ఇజ్జు ఉంటుంది కదండి అది. ఎంత బాగుంది చూడండి, ఫుల్ గోదావరి నిండిపోయి ఉందండి అంతాన, నిండా గోదావరితో సూపర్గా ఉంది. అంటే మొన్నటి వరకు కూడా వరదల్లో ఉంది కదండి, ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది. ఆ రోడ్డు నుంచి టెంపుల్ వ్యూ అండి అది. అయిపోయింది, మనం కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళిపోయిన తర్వాత మెట్లు దిగి మనం ఇక్కడ నుండి ఇలా రైట్కి తీసుకుంటాం. వెహికల్ వదిలేసి వచ్చినా పర్లేదు, నడుచుకుంటూ వెళ్ళినా గోదావరి ఇందాక పైన వ్యూ చూసాం కదా, ఇప్పుడు డైరెక్ట్ కింద నుండి వ్యూ చూద్దాం చూడండి. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుందండి ఇది.
ఏమండి, ఇది కింద శివాలయం అంటారండి దీన్ని. అంటే పైన ఆల్రెడీ ఒక శివాలయం ఉంది, ఆ శివాలయం మీకు చూపించడం కుదరలేదు, అందువల్ల పై కింద శివాలయానికి తీసుకుని వెళ్ళాను. చూడండి ఒకసారి, మొత్తం మూడు రేవుల కింద డివైడ్ అయిపోయి ఉంటుందండి. ఒకటేమో ఇలా ప్లెయిన్గా ఉంటుంది. మొత్తం టోటల్ దీన్ని అంతా కూడా రాంపాదల రేవు అంటారండి. ఒక పక్క ఇలా ఉంటుంది. రెండో పాయింట్కి వచ్చేసరికి అభయాంజనేయ స్వామి విగ్రహంతో పాటు ఇది ఒక పార్ట్ అనమాట. విగ్రహం చాలా కళగా ఉంటుందండి, ఎంత బాగుంటుందంటే చూడండి ఒకసారి. దీని పక్కన ఇంకొంచెం జస్ట్ అన్నీ కూడా ఒక టెన్ ట్వంటీ మీటర్స్ బేసిడ్లో ఉంటుందండి. ఇది గోదావరి మాత బొమ్మ. ఈ విగ్రహం కూడా మనం అలా చూస్తూ ఉంటే ఆ మొహంలో ఉన్న కళ భలే ఉంటుందండి అసలు. వీలైతే ఒకసారి వచ్చి చూడండి. చాలా మీరు చేయవలసిన మాత్రం మర్చిపోకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం తెలుసుగా. Yogya vlogs in telugu మర్చిపోవద్దండి. కొత్త గంట పగిలిపోవాలి మళ్ళీ.